That are there and there, and the sea and the things which are therein, that there should be time no longer.
అందులో ఉన్న వాటిని, భూమిని అందులో ఉన్న వాటిని, సముద్రమును అందులో ఉన్న వాటిని సృష్టించి యుగయుగములు జీవించుచున్న వాని తోడు ఒట్టుబెట్టుకుని ఇక ఆలస్యముండదు. కానీ
Watch. Don't forget this now as we go.
గమనించు, ఇప్పుడు ఇది మర్చిపోవద్దు.
But in the
మనం ముందుకు వెళ్ళుకొలది.
days of the voice of the seventh angel,
అయితే ఏడవ దూత పలుకు దినములలో ఆ ఆఖరి దూత, భూ సంబంధమైన దూత, ఈ దూత పరలోకం నుండి దిగివచ్చాడు.
that last angel, earthly angel, this angel come down from heaven. Wasn't him. He come from heaven, but he's speaking here the voice of the seventh angel, which is angel means a messenger.
అది ఆయన కాదు, ఆయన పరలోకం నుండి వచ్చెను.
Anybody knows that.
అయితే ఆయన ఇక్కడ ఏడవ దూత స్వరమును గూర్చి మాట్లాడుతున్నాడు.
And the messenger to the church age,
అది ఒక దూత, అర్థం ఒక వర్తమానికుడు. అది ఎవరికైనా తెలుసు. మరియు సంఘ కాలానికి వర్తమానికుడు.
in the days of the voice of the seventh angel, when he shall begin to sound the mystery, seven seals, all the mystery
ఏడవ దూత పలుకు దినములలో అతడు బూర ఊదబోవుచుండగా దేవుడు తన దాసులకు ప్రవక్తలకు తెలిపిన సువార్త ప్రకారము దేవుని మర్మము ఏడు ముద్రలు మొత్తము మర్మమంతా సమాప్తమగును.
of God should be finished as he hath declared to his servants the prophets.
సమస్త మర్మము తెరవబడినది.
The entire mystery is unfolded.
అదే ఆ దూత యొక్క పరిచర్య.
That's the ministry of that angel.
చూశారా? ఎంతో సాధారణం. ప్రజలు దానికి పైగా దాటిపోతున్నారు.
So simple.
అయినను అది సంపూర్తిగా నిరూపించబడును.
So just drop over the top. But yet it'll be perfectly vindicated.
అది సంపూర్తిగా తెలియపరచబడును.
It will just be perfectly.
అవునా? దానిని చూడాలని కోరిన ప్రతి ఒక్కరూ అది చూడగలరు.
Everybody that wants to see it can see it. Right.
అవునా? అవునది నిజం.
But